నమస్తే మిత్రులారా, నిజానికి ఈ బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న చాలా వరకు బీఆర్ఎస్ పార్టీని వీడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో జంప్ అయిన ఎమ్మెల్యేలు వారు కూడా ఉన్నారు. ఆ తర్వాత ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పి మరి ఇంటికి పంపించిన విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అదే లెక్కన బీఆర్ఎస్ పార్టీలో కల్వకుంట్ల కవిత గారు కావచ్చు, మిగతా తదితరులు మెయిన్ లీడర్లు కూడా వెళ్ళిపోయిన పరిస్థితిని కూడా మనం చూసాం. ఈ విషయం పైన ఈ విషయం పైన చాలా వరకు ఏబిఎన్ మరో రాతను రాయడం మొదలుపెట్టింది. అయితే ఏంటంటే అసలు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ భవిష్యవాణి ఎట్లా ఉండబోతుంది, అసలు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండబోతుందా ఊసిపోబోతుందా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి అనుకుంటే ఆయన ఒక రాత రాయడం జరిగింది. నిజానికి కేసీఆర్ పని అయిపోయిందన్న రోజు నాడు ఆయన నిరాహార దీక్ష చేపట్టిండు. పద్నాలుగేండ్ల పాటు సుదీర్ఘమైన పోరాటం చేసిండు. ఎందరో మంది తమ కంఠంలో ప్రాణం ఉండగా ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణని విభజించే ప్రయత్నాలు చూడడం, ఒకవేళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఎప్పుడు తెలంగాణ తెల్లారుతుందా అని చూద్దామని పడిగాపులు కాసిన ఎందరో మంది నాయకులను చూసినాం. కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, రోశయ్య గారు కావచ్చు, ఆంధ్ర పెత్తందారులు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం వి విభజించొద్దని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడొద్దని కఠోర తపస్సులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆగం కావాలి, కరెంటు తీగలపైన బట్టలు ఆరేసుకోవాలి, మీ బతుకులు ఆగం కావాలని చూసిన అటువంటి గొప్ప గొప్ప రాజకీయ ద్రోహులను తెలంగాణ రాష్ట్రం నుంచి తన్ని తరిమి తెలంగాణ రాష్ట్రాన్ని తన బక్క చిక్కిన పాణంతో ఎడమ చేతితోటి తెలంగాణ రాష్ట్రాన్ని గుంజి సమైక్యాంధ్ర నుంచి విభజన చేసిన మహానుభావుడు, ఆ ఉద్యమ నేత కేసీఆర్ గారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సాగిన ఉద్యమం రెండు వేల పద్నాలుగు కేసీఆర్ గారు దానికి నాంది ముగించాడు. ముగించి తెలంగాణ రాష్ట్రాన్ని పదేండ్లు ఏకఛత్రాధిపత్యం తిప్పి ఏ ఒక్కడు తెలంగాణ గురించి మాట్లాడాలన్నా ఇది పడేది ఇది పడేది ఆ భయాన్ని క్రియేట్ చేసింది కేసీఆర్ గారు మాత్రమే. కానీ ఈరోజు కేసీఆర్ ఓడిపోయిండని B J P party, Congress party, T D P party, Janasena party కూటమి ఏర్పడి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఖతం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈరోజు నానా రకాలతోటి విషరాతలు రాస్తున్న ఈ ఆంధ్రజ్యోతి విషయాన్ని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశం కేసీఆర్ పార్టీ భవిష్యం ఏమిటి? భారతదేశంలో ప్రాంతీయ పార్టీలకు భవిష్యత్తు ఉన్నదా? తెలంగాణలో ఒకప్పుడు ఉజ్వలమైన పాత్రను పోషించి భా భారత రాష్ట్ర సమితి దుస్థితి చూస్తుంటే ఈ అనుమానం రాకమానదు. బీఆర్ఎస్ ఎదుర్కొంటున్న పరిస్థితి అన్ని ప్రాంతీయ పార్టీలకు వస్తుందని చెప్పలేము, కానీ బీఆర్ఎస్ దుస్థితి నుంచి మాత్రం ప్రాంతీయ పార్టీలు వాటి నేతలు ఎలా వ్యవహరించకూడదో తెలుసుకునే అవకాశం ఉన్నది, తెలుసుకోవాలి కూడా. గత లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కేవలం రెండు వందల నలభై సీట్లు మాత్రమే లభించాయి. సరే, ఇక అది వదిలిపెట్టేద్దాం. ఆయన అన్నాడు కదా, అది ఒకసారి నోట్ చేసుకోండి. కేసీఆర్ వ్యవహార శైలి విచిత్రమైనది. ఒక థింక్ ట్యాంక్ అన్నది ఏర్పరచుకోకపోగా తన చుట్టూ ఉన్న ఆలోచన పరుల్ని విస్మరించారు. కేసీఆర్ గొప్ప మేధావి, ఆయన ఆయన చేతితో ముక్కు రుద్దుకున్నారంటే చాలు ఏదో కీలకమైన వ్యూహం వేశారన్న మాటే అని ఒకరోజు మజ్లిస్ నేత ఓవైసీ సెంట్రల్ హాలులో చెప్పారు. ఇలాంటివన్నీ నడిచినన్ని రోజులే నడుస్తాయి. ఒక రోజు తుగ్లక్ రోడ్డు నివాసంలో కేసీఆర్ జయశంకర్లతో మాట్లాడేందుకు కాంగ్రెస్ నేత జయరాం రమేష్ వచ్చారు. మధ్యలో జయశంకర్ మాట్లాడబోగా కేసీఆర్ ఆయనను మీకేం తెలుసు ఆగండి అని అడ్డుకున్నారు. చూశారు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే తన బిడ్డ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న కొన్ని అనుచిత ఎన్నో లోపాలు జరుగుతూ ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీలో. అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా, ప్రాంతీయ పార్టీ ఊసిపోతుందా, లేకుంటే ఏదో అని ఇగో ఇలాంటి తప్పుడు రాతల్ని రాస్తూ ఉన్నారు. ఏమని, కొన్ని దశాబ్దాలుగా మనుగడలో ఉన్న ఇతర ప్రాంతీయ పార్టీల నేతల్లో లేని అనేక ఆ ప్రజాస్వామిక నియంత్రిత దుర్లక్షణాలు కేసీఆర్లో ఉన్నాయి. చూశారు కదా. ఈ కారణంగానే అధికారం కోల్పోయిన ఏడాదిన్నరలోనే ఆయన మనుగడ కోసం తన్లాడవలసి వస్తుంది. మనం వ్యవస్థలో చెలగాటమాడితే అవి తరువాత మనతో చెలగాటమాడతాయి అని ఆంధ్ర అని చంద్రబాబు సందర్భంలో అన్నారట. కేసీఆర్ విషయంలో ఇప్పుడదే జరుగుతుంది. కేసీఆర్ తుదిపరి అడుగులెలా ఉండబోతుందన్నదే రాష్ట్ర భారత రాష్ట్ర సమితి మనుగడని నిర్ణయిస్తుంది. అయితే ఇక్కడ కేసీఆర్ గారింట్లో చిన్న ఇష్యూ, ఇక కల్వకుంట్ల కవిత గారు ఎప్పుడు ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీకి ఎదురు తిరిగారో అప్పటి నుంచి ఇక ఆంధ్రజ్యోతికి ప్రాణం పోసుకున్నది. ఇక మనకు రోజు కంటెంటే, ఇక మనం ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు. కల్వకుంట్ల ఫ్యామిలీలో మనం పడితే చాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క విషయాన్ని నింపి కేసీఆర్ని బొందబెట్టాలి, కేసీఆర్ని రాజకీయంగా ఖతం చేయాలి, కేసీఆర్ కుటుంబాన్ని ఇక రాజకీయంగా పారద్రోలాలనుకుంటూ పలుమార్లు పోయి పోయి దేంతో పోల్చాడు. ఒక దొంగ చంద్రబాబు నాయుడు గారు, ఒక దొంగ, ఓటుకు నోటు కేసులో ప్రధానంగా దొంగ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం విభజించిన తర్వాత ఎడమ కాలుతో తన్ని ధర్మిన ఆ దొంగతో పోల్చింది ఈ యొక్క ఏబిఎన్, ఆంధ్ర పెత్తందారుల కింద నడిచే ఈ యొక్క ఏబిఎన్ ఈరోజు తెలంగాణ పైన విషాన్ని చిమ్ముతా ఉంటే ఎవడు చూసుకుంటా ఊరుకుంటాడు? బీఆర్ఎస్ పని ఖతమైపోయిందా, కేసీఆర్ పని ఖతమైపోయిందా, కారు ఉల్టా తిరిగిందా అని వీళ్ళు చాలా రకాలుగా మాట్లాడుకుంటారు, మాట్లాడుకుంటున్నారు కూడా. సరే మాట్లాడుకొని, కానీ కేసీఆర్ గారు వ్యూహం ఎట్లుంటుందో ఈ ఈ విధవలకి ఎవరికి తెలియదు. కేసీఆర్ గారు ఈరోజు ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఏది ఏం జరిగినా కూడా స్పందిస్తలేడు, అసెంబ్లీకి వస్తలేడు, భయమా కేసు అంటే అదా ఇదని చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. కేసీఆర్ గారికి భయం కాదు, ఆయన ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకుంటే కళ్ళు బైర్లు గమ్మాలి. అటువంటి గొప్ప ఉద్యమం ఉన్న నాయకుడు ఆయన. తెలంగాణ పైన కుట్రలు చేస్తున్న ఏ ఒక్కడిని కూడా వదలలే ఆయన, తన్ని ధర్మిండు, కట్టు బట్టలతోటి ధర్మిండు. అట్లాంటి కేసీఆర్ ఈ తెలంగాణ పైన పిచ్చి పిచ్చి రాసలు రాసే ఇలాంటి వెధవల్ని తెలంగాణ రాష్ట్రం పది ఏండ్ల పరిపాలన ఇట్లా వేలెత్తి చూపెట్టాలి, అట్లా పరిపాలించుడు కేసీఆర్. ఇప్పుడు అదే కుటుంబంలో ఇట్లా ఏర్పడేసరికి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి తెలంగాణలో భవిష్యత్తు ఉందా అని ఒక రాత రాసి, కేసీఆర్ గారికి అహంకారం ఉండేది, సరే ఉండ మనిషి ఏ మనిషికైనా అది ఉందా లేదా అని పక్కన పెడితే, కేసీఆర్ గారికి అహంకారం ఉందా లేదా అని పక్కన పెడితే ప్రతి మనిషికి అహంకారం ఉంటుంది. తన రాష్ట్రం ఒకరిని చెప్పు చేతిలో పోకూడదని అహంకారం ఉంటుంది. తన రాష్ట్ర ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలు దక్కాలని ఆ యొక్క అహంకారం ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో తీసుకురావడానికి రేవంత్ రెడ్డి నానా తిప్పలు పడతా ఉన్నాడు. దానికి తగ్గట్టుగానే ఏబిఎన్ ఆంధ్ర జ్యోతి కూడా రాతలు రాసుడు కూడా మొదలుపెట్టిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎటువంటి రాతలు? తెలంగాణలో భవిష్యత్తు ఉందా? ఎవడ్రా బాయ్ మీకు చెప్పింది? కేసీఆర్ గారు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్. ఈరోజు ఓడిపోవచ్చు, రేపు ఓడిపోవచ్చు, ఆ తర్వాత గెలవచ్చు, మళ్ళీ ఓడిపోవచ్చు. బట్ తెలంగాణ రాష్ట్రాన్ని జయించిన మొగోడు ఎవడరా అంటే ఎవడైతే మీరు తీగల మీద బట్టలారేసుకోండి, నా కంఠంలో ప్రాణం ఉండగా నేను తెలంగాణ విభజన కానీ అని చెప్పిన వాళ్ళకే, వాళ్ళ ధోతీలల్లా వాళ్ళ పంచలల్లా ఇది కార్పించిన నాయకుడు ఇంకొకసారి కేసీఆర్ పేరు తలుసుకుంటే వాళ్ళు కూర్చొని ఇది పోసుకుంటారు. అది కేసీఆర్ గారి చరిత్ర. ఎక్కడ ముగిసిపోతుంది పేపర్లో రాస్తే కేసీఆర్ గారి చరిత్ర ముగిసిపోదు. కేసీఆర్ గారు జస్ట్ వాళ్ళ బిడ్డ పార్టీ మీద అట్లా మాట్లాడితే వాళ్ళ బిడ్డని సస్పెండ్ చేసిన మనిషి, మీరు తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు, మీరు నానా రకాల తెలంగాణ రాష్ట్ర ప్రజల మనసులో విషయాన్ని నింపుతూ ఉన్నారు. మీ బ్రతుకులు తెలంగాణలో రాబోయే రోజుల్లో ఎట్లా ఉండబోతుందో జర అర్థం చేసుకోండి. బీఆర్ఎస్ పార్టీ భవిష్యవాణి గురించి మీరు మాట్లాడే అర్హత మీకు లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మోసపోయారు, మోసపోయి గోసపోతా ఉన్నారు. మార్పు కావాలని రేవంత్ రెడ్డికి ఓటేసి మోసపోయిర్రు. అందుకనే ఆ పార్టీకి ఎప్పుడు ఎన్నికలు పెడితే ఎప్పుడు దెబ్బ కొడదామని చూస్తూ ఉన్నారు అదే తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కానీ ఈరోజు ఏ ఒక్కరు కుట్ర చేస్తూ ఉన్నారో, భవిష్యత్ అంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు, తెలంగాణ భవిష్యత్ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ. ఈ తీరుగా ఎటు తిప్పినా కూడా మళ్ళీ చైన్ రియాక్షన్ సిస్టమ్ లేక తిరిగి వస్తుంది తప్ప ఆంధ్రోళ్ళు మాత్రం ఈడ రారు. ఇది గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆశపడతా ఉండి రావడానికి, చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని, నరేంద్ర మోడీని తెలంగాణ రాష్ట్ర ప్రజలు తిప్పి కొట్టే రోజులు కూడా దగ్గరనే ఉన్నాయి.